అలా లూకాసువార్తలోకి వెళ్దాం, రెండో అధ్యాయం. లూకాసువార్త రెండో అధ్యాయం పదవచనం చదువుతాం. రెండో అధ్యాయం పదవచనం. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. సంతోషకరమైన వర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ప్రపంచం అంతటికి ఇది ఒక సంతోషకరమైన ఒక వర్తమానం. యేసుప్రభు ఎవరో ఒకరి దగ్గరికి రాలేదు, ఒక గ్రూప్ దగ్గర రాలేదు. యేసుప్రభు ప్రపంచం అంతటి కొరకు వచ్చారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకానికి పంపాడు. కాబట్టి యేసుక్రీస్తు వచ్చాడు. ఇప్పుడు ఇది అసలు చూడండి, యేసుక్రీస్తు జన్మం అసలు చాలా పెద్ద ఆశ్చర్యంతో కూడిన విషయం. ఎందుకంటే దేవాది దేవుడు ఆకాశాన్ని సింహాసనం, భూమి అయిన పాదపీఠం బైబిల్ చెప్తుంది. ఒకసారి ఆలోచించండి, నిజంగా అలాంటి దేవుడు ఇక మనం చూసాం చూసాం చంటి పిల్లలు, అలాంటి వాళ్ళు ఒక్కడిగా వచ్చాడంటే జస్ట్ ఒకసారి ఊహించండి, అసలు ఎంత ఆశ్చర్యం ఆలోచించండి ఒకసారి. ఈ క్రిస్మస్ అనేటువంటిది అసలు ఎంత పెద్ద అద్భుతము, ఇది ఎంత గొప్ప కార్యం ఒకసారి ఆలోచించండి. దేవాది దేవుడు మనం సృష్టించినటువంటి క్రీస్తు, తండ్రి కుడి పార్శ్వమున ఆల్రెడీ కూర్చున్నటువంటి వ్యక్తి, సృష్టి ఉన్నప్పుడు ఆయన లేకుండా ఏది కూడా సృష్టింపలేదని వాక్యం చెప్తుంది. జగత్తు పునాది వేయబడక మునుపే వధింపబడబోయేటువంటి గొర్రె పిల్ల అని వాక్యం సెలవిస్తుంది. యేసుప్రభు పుట్టాడు అన్నప్పుడు యేసుప్రభు పుట్టలేదు, పుట్టాడని మనం అంటున్నాం. బేసిక్గా మన లాంగ్వేజ్ని బట్టి మనం అర్థం చేసుకుని పుట్టాడు అంటున్నాం. కానీ యేసుప్రభు మనం పుట్టామన్నప్పుడు మీనింగ్ వేరు, యేసుప్రభు పుట్టడం మీనింగ్ వేరు. మనం పుట్టామన్నప్పుడు దాంట్లో ఎంత మనము ఎగ్జిస్టెన్స్ అసలు లేము, ఎక్కడ లేము. మన లైఫ్ స్టార్ట్ అయింది ఇక్కడ, ఎండ్ అయ్యేది కూడా ఇక్కడే బేసిక్గా. కానీ యేసుప్రభు పుట్టుకని మనం అంటున్నప్పుడు ఆయన రెండు సంవత్సరాల క్రితం ఆయన ఉన్నాడంటున్నది కాదు. అందుకని యోహాను కరెక్ట్గా అంటాడు. యోహాను సువార్త మొదట మనం చూస్తే ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని దగ్గర ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్యన. సరే, యేసుప్రభు వచ్చాడు మనం చెప్తుంది. యేసుప్రభు నిజంగా ఎంతమంది లేడు ఇప్పుడు పుట్టాడంటున్నది కాదు. ఆయన తను తాను రిక్తులుగా చేసుకొని ఆ గొప్ప దేవుడు, ఆకాశం కూడా పట్టినంత విశాలమైనటువంటి అంత ఆకాశం పట్టినటువంటి దేవదేవుడు ఈ భూమి మీదకి ఒక చంటి పిల్లడి వల్లే వచ్చాడు ఆయన. జస్ట్ ఒకసారి అసలు ఊహించుకోండి అది.
తనకి ఏమీ తెలియనట్లుగా ఒక చిన్న పిల్లల్లాగా వచ్చాడు. చిన్న వయసులో ఆయన పాలు తాగాడు, ఆయన పడిపోయాడు, ఆయన నడక నేర్చుకున్నాడు, ఆయన ఆకలేసింది, ఆయన మాటలు నేర్చుకున్నాడు, ఆయన చాలా విషయాలు తెలుసుకున్నాడు. తల్లిదండ్రులు లోబడ్డాడు, అందరూ లోబడ్డాడు, అన్ని చేశాడు ఆయన కూడా మనలాగా. దేవాది దేవుడు మనలాగా జన్మించి మన మధ్యన సంచరిస్తూ మనతో పాటుగా ఒకప్పుడు మనుషులతో పాటుగా పెరిగాడంటే అసలు అది అంత పెద్ద అద్భుతం ఆలోచించాను. దేవుడు మన మధ్యకి రావడం ఏంటి? దేవుడు చిన్నపిల్ల జన్మ డైరెక్ట్గా మామూలుగా రావచ్చు, తన సర్వశక్తితో రావచ్చు, కానీ ఒక పిల్లడిలాగా జన్మించాడు. ఏమీ తెలియనటువంటి ఇన్నోసెంట్ స్టేజ్ మైండ్ సెట్తో ఆయన భూమి మీదకి వచ్చాడు. దేవాది దేవుడు అయ్యింది కూడా అదంతా కాదని భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు అందుకనే ఇది చాలా పెద్ద అద్భుతం. దేవుడు మనకేం చేశాడని అంటాం, కానీ దేవుడు ఎంతకన్నా చేయాల్సిందేమీ లేదు. దేవుడు ప్రపంచం అంతటికే సువర్తమానం. ఎవరో ఒకరిద్దరు కాదు, ఏదో ఒక కంట్రీ కాదు, ఒక స్టేట్ కాదు, ప్రపంచం అంతటికే కలగబోతుంది. కొంచెం కింద చదువుకుందాం. చదవండి, పదకొండు వచ్చిన చదవండి.
దావీదు పట్టణమందు నేను రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. తాను తెలియని కాపరులు, ఇదిగో గొర్రె గుడ్డ వద్ద కట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచితిరని వారితో చెప్పెను. మహిమ పరలోక సైన్యమైన సైన్య సమూహమును ఆ దూతతో కూడి ఉండి, సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ కలుగును గాక, ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని ప్రార్థన చేసెను.
కొంచెం కింద చదవండి.
ఆ దూతలు నిద్రించి పరలోక పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు తమకు తెలియజేయుచున్నాడు ఉన్నాడు. మనం బెత్లెహేము వైపు వెళ్ళి చూతుమని చూచి రండని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టెలో పండుకొని ఉండగా చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన
ఇప్పుడు చూడండి పదిహేడవ వచనం. వారు చూచి, కాపరులు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గమనించండి, ఇక్కడ నుండి మనం ఎక్కువ దేవుని దూత చెప్పినటువంటి మాటల గురించి ఎక్కువ మనం వింటాం. దేవుని దూత చెప్పినటువంటి మాటలను వీళ్ళు ప్రచురము చేశారు. దేవుని దూతలు వచ్చారు, ఇన్ఫర్మేషన్ చెప్పారు వీళ్ళకి. చెప్పిన తర్వాత వీళ్ళు దాన్ని బేస్ చేసుకుని ఆ పశువుల పాక దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి యేసు ప్రభువుని చూసి మరలా మాటలు వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు. ఆ మాటల్ని వాళ్ళు చెప్పారు. ఇంకా కొంచెం కింద చదువుకుంటే, వారు చూసిన వారు చూచి పదిహేడు వచనం, ఈ శిశువును గూర్చి తమ చెప్పిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. చూడండి, విన్నవారందరూ మాటలు ఆశ్చర్యపడి. అయితే ఇప్పుడు చూడండి ఇక్కడ ఇంకొక విషయం, మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
పిల్లడు ఎంత అందంగా ఉన్నాడని చెప్పుకోవట్లేదు తల్లి. ఏమంటుంది తెలుసా? మాటను అప్పుడే డెలివరీ అయింది, ఆమె కూడా నైన్ మంత్స్ మోసింది. కాబట్టి దేవుని ద్వారా పుట్టినప్పుడు కూడా ఆమె ఖచ్చితంగా ఆమె కన్న తల్లి లాంటి దాని సమానం. కాబట్టి ఆమెకు ఆ ప్రేమ ఉంటుంది. కానీ ఆమె బిడ్డను చూసి మురిసిపోవట్లేదు. ఆమె వీళ్ళు వచ్చిన తర్వాత దేవుని దూతలు శిష్యు కాపరులు చెప్పిన మాటలను తలపోసుకుంటూ ఉందంట. అది క్రిస్మస్ అంటే. ఎందుకు చర్చి పెట్టుకున్నాం తెలుసా? మనం చర్చి పెట్టుకుంటే కూడా మన ఇంట్లో కూర్చొని ఏదైనా చేసుకోవచ్చు. కానీ తెలుసు ఇక్కడ ఉన్నప్పుడు, ఎందుకంటే ఈ క్రిస్మస్ అని చేసుకుంటాం, కానీ మీ అందరూ చెప్పినట్టుగా బయట మనం చేసే ప్రతి యాక్టివిటీస్ లో ఇది జ్ఞాపకం చేసుకుని చేసుకోం. మనం సున్నం వేసుకున్నప్పుడు యేసుప్రభుని జ్ఞాపకం చేసుకోం చేసుకోం వంట ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకోం, బట్టలు కొన్నప్పుడు జ్ఞాపకం చేసుకోం. ఎన్నో గంటలు ఎన్నో రోజులు కష్టపడతాం. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు కొంతసేపే మన వాక్యాన్ని మనము వింటున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది తెలుసుకోకుండా మనం ఇంటికి వెళ్ళినా యూజ్లెస్. చూడండి, ఇక్కడ మాటలంత ప్రాముఖ్య జ్ఞాపకం చేసుకోండి. దేవుని కుమారుడు, దేవుడు నా కడుపులో నా గర్భం ద్వారా పుట్టాడని చెప్పేసి పిల్లని చూసి మురిసిపోవట్లేదు. ఏమే మాటలు జ్ఞాపకం చేసుకుంటుంది. ఆ మాటలు ఏమో తెలుసా? ఆ మాటల్లో ఆయన ఏం చేయబోతున్నాడు, ఎందుకు వచ్చాడంటే ఆ ఉద్దేశాలు ఆ మాటల్లో ఉంటాయి. ఆయన ఎందుకు జన్మించినటువంటి మాటలు ఉంటుంది కనుకనే దాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది. ఆయన ఏం చేయబోతున్నటువంటిది దేవదూతలు చెప్పారు. ఆయన రావటం ద్వారా లోకానికి ఏ రకంగా మేలు జరగబోతుందో చెప్పారు కనుకనే ఆ మాటలు మరలా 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 వింటుంది, మరలా మరలా తలపోసుకుంటుంది. తలపోసు తలపోసుకున్నప్పుడు ఆనందం రాకుండా ఉండదు. పాటలు మనం అందుకే పాడతాం. పాటలకు ఉద్దేశం అంతే. క్రిస్మస్ పాటలు ఎందుకు పాడుతున్నారు? క్రిస్మస్ పాటలు పాడుతున్నప్పుడు ఆ రోజు పరిస్థితి ఏంటో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాని ఒకసారి మనం ఆత్మ సంబంధం ఊహించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకని జన్మం జ్ఞాపకం చేసుకుని చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అందులో నిజం ఏంటంటే ఆనందం. మనం కూడా అదే తెలుసుకోవాలని. అందుకని దేవుడు కాముగా జ్ఞానం చెప్పేసి, లేదా ఏదో ఒక ప్రపంచంలో ఒక ఐడెంటిఫికేషన్ ఒక స్టార్ పెట్టేసి ఏదో గొప్పగా ఒక వ్యక్తి పుట్టాడని చెప్పేసి ప్రపంచంలో ఒకసారి చెప్పవచ్చు. కానీ దేవుడు అలా చేయలేదు. దేవుడు కాపరి దగ్గరికి వెళ్ళాడు, దేవదూతలు పంపించాడు, ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పాడు. వాళ్ళు వచ్చి మరలా అదే ఇన్ఫర్మేషన్ మరియా కూడా చెప్పారు. ఇప్పుడు మరియా కూడా నాకు తెలిసి అనలేదు, నైన్ ఇయర్స్ బ్యాక్ అయినా నైన్ మంత్స్ బ్యాక్ అయినా తెలుసు అనలేదు. ఆమె వీళ్ళు చెప్పినటువంటి మాటల్ని జ్ఞాపకం చేసుకుంటుంది. ఏముంటుంది తెలుసా? ప్రపంచంతటికి సమాధానము కలగబోతుంది. దాన్ని మరలా మరలా జ్ఞాపకం చేసుకోండి. కొంచెం కింద చదవండి.
అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని అన్నిటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
సరే, దేవుణ్ణి గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు.
నిజంగా ఈ రోజుల్లో ఇంత బైబిల్ ఉంది, ఆయన ఏం చేస్తారో ఆల్రెడీ మనకు తెలుసు. ఆయన చేసిన కార్యమంతా కూడా కంప్లీట్గా మనకు బైబిల్లో ఉంది. ఇప్పుడు మనం అదంతా చూసాం. కానీ నిజంగా ఈ గొర్రెల కాపురులు నిజంగా దేవుని మహింపరచు అంతగా నిజంగా హృదయపూర్వక మనం మహింపరచడం తెలియదు. జస్ట్ పాటలు పాట గురించి నేను మాట్లాడలేదు, హృదయపూర్వకంగా దేవుని మహిమ మహింపరచడం గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ చూడండి, కాపరులు తమతో చెప్పమన్నట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు. ఎందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లించాలో ఇక్కడ చెప్తున్నాను, చూస్తున్నాను. ఇక్కడ వాళ్ళు విన్నారు, వినిన దాన్ని వాళ్ళు చూశారు, ఆటోమేటిక్గా దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఎవరు స్తుతించగలరు దేవుని తెలుసా? సంతోషం ఉన్న వాళ్ళు దేవుని స్తుతించగలరు. ఇప్పుడు వీళ్ళ ఇన్ఫర్మేషన్ విన్నగానే వీళ్ళు సంతోషించారు, అది ఆటోమేటిక్గా వాళ్ళు సంతోషాన్ని కలిగించింది. కాపర్లు వీళ్ళు, వాళ్ళు సంతోషం కలిగి వాళ్ళు దేవుని స్తుతిస్తూ వాళ్ళు వెళ్ళారంట. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఆయన ఊరిని వినేసి వెళ్ళి నిజం కాదు చూసొద్దాం అనుకోలేదు. వాళ్ళు వెళ్ళి మరలా గొర్రెల కాపర్లు కూడా అదే, మరియాకు కూడా అదే విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ వీళ్ళంతగా ప్రభావితం చేస్తుంది ఆలోచించండి. దాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు, దాన్ని చెప్పుకుంటూ మరియా దగ్గరికి వెళ్ళారు, మరియాకు చెప్పారు. మళ్ళా వాళ్ళు దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దానిని బట్టి దేవుని దూత చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి వీళ్ళు దేవుని మహింపరుస్తూ ప్రచురిస్తూ వీళ్ళు వెళ్ళారు. అక్కడ చూస్తే ఆ ఆ పశువులు ఆ పాకలో మరియా తలపోసుకుంటూ యేసు ప్రభు జన్మించిన దినాన్న ప్రపంచం ఆ విన్నటువంటి వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో ఆలోచించండి. వాళ్ళు దాన్ని ఎలా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారంట. నిజంగా ఇది జ్ఞాపకం చేస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే దేవాదేవుడు జన్మించిన మనకు విషయం తెలుసు కనుక ఏం లేదు. నిజంగా చెప్పాలంటే మీరు నిజంగా ప్రాక్టికల్గా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు కొంత టైం మీరు ఇంట్లో దీని కొరకు స్పెండ్ చేస్తే, దీని గురించి ఆలోచిస్తుంటే మీకే చాలా విషయాలు అర్థమవుతాయి. అవన్నీ ఒక్కొక్కటి కూడా మనం దేవుడు మనకు తెలియపరుస్తున్నప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. మనం దేవుని స్తుతించకుండా మనం ఉండలేం. ఎందుకు కూడుకుంటాం క్రిస్మస్ రోజు చర్చిలో? ఇక్కడ ఏదో ఆనందం ఉంటుందని కాదు, అదే ఇక్కడ ఆనందం అంటే ఇక్కడ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మనకి వాక్యం ఉంటుంది, దేవుని స్తుతిస్తాం, దేవుని ఆరాధిస్తాం. అంతమించి ఇక్కడే ఉంటుంది. ప్రస్తుత ప్రాబ్లం ఏంటంటే క్రిస్టియన్స్ ఇక్కడ ఇది సరిపోవట్లేదు. క్రిస్టియన్స్ మనకి ఏంటంటే క్రిస్మస్ సరిపోవట్లేదు, అందుకని సెమీ కూడా పెట్టుకున్నాం. సో మనం లాస్ట్ ఇయర్ చేసాం, అందుకే సంవత్సరం కావాలని క్యాన్సిల్ చేసాం. అది మనం ఎక్కువ డామినేట్ చేయకూడదు, అది మనలో భాగం అయిపోకూడదు. అప్పుడప్పుడు దాన్ని అలా పక్కన పెడుతూ ఉండాలి. ఎందుకు తెలుసా? ఇప్పుడు సెమీ క్రిస్మస్ మొదలెట్లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద చర్చిలోకి వెళ్తే women's semi Christmas, youth semi Christmas, men's semi Christmas, ఇవన్నీ చూడండి. ఇవన్నీ చాలా పెద్ద ప్రాబ్లం తెలుసా. మరి ఎందుకంటే దీన్ని సీరియస్ తీసుకుంటే మీరు అనుకుంటారు, ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు మీకు అర్థం కాదు, మీరు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూస్తే మీకు అర్థమవుతుంది చాలా విషయం. నేను అంత దూరం నేను ఆలోచిస్తాను కాబట్టి. ఇప్పుడు పెద్దగా మనకు అనిపిస్తుంది అందరూ పెద్ద ఏమన్నా చేసుకుంటూ చేసుకుంటాను అందులో అనుకుంటాను. చాలా పెద్ద. నేను క్రిస్మస్ రోజున మనకి ఎంజాయ్మెంట్ లేదా? నేను అడిగాను సరదాగానే అంటారు. ఆ సరదా చర్చిలో వాక్యం విన్నప్పుడు లేదా?
సరదా ప్రోగ్రామ్స్లో ఉండదు, సరదా ఎందుకు తెలుసుకోవడంలో ఉంటుంది. యేసు పుట్టిన ఫస్ట్ రియాక్షన్స్ ఇక్కడ చూడండి. ఒక ప్రిన్సిపల్ జనరల్గా మాట్లాడతారు చాలా మంది ఏంటంటే బిగినింగ్ ప్రిన్సిపల్స్ అంటారు, ఫస్ట్ ప్రిన్సిపల్ అంటారు. అంటే ఏంటంటే ఒక కార్యం జరిగినప్పుడు ఫస్ట్ జరిగినటువంటి సంఘటన ఏంటి, ఆ చుట్టూ జరిగిన పరిస్థితులు ఏంటి, అది మనం తెలుసుకుంటే మన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మనకు అర్థమవుతుందంట. అందుకే చూడండి, ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ సంథింగ్ చూసి ఎఫ్ఐఆర్ అంటే జరిగిన ఇన్సిడెంట్స్ ని ఫస్ట్ గా రిపోర్ట్ చేస్తారు. అది చాలా ఇంపార్టెంట్. అది నేను తర్వాత చాలా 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 మన మైండ్ చాలా వస్తే చాలా చాలా మారిపోద్ది. కానీ ఆ ఫస్ట్ ఏదైతే విన్నామో, ఏదైతే కన్నామో, ఏదైతే చూసామో అది ప్రాముఖ్యం. దాన్ని బేస్ చేసుకుని మనం వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు చూడండి. ఇక్కడ వాళ్ళు గబ వెళ్ళి బట్టలు కొనుక్కొని చేసుకోలేదు వాళ్ళు ఉందా. కానీ చెప్తున్నాను చూడండి, మీరు మనం ఈ క్రిస్మస్ని నిజంగా సెలబ్రేట్ చేసుకోవాలంటే ప్రెషర్ ఫీల్ అవ్వాల్సిన పనే లేదు. అయ్యో డబ్బులు లేవు, బట్టలు తెచ్చుకోతే అలాగే అదే అవసరం లేదు, దాంతో పని లేదు. క్రిస్మస్ అనేటువంటిది దీనిలో లేదు. క్రిస్మస్ అనేటువంటిది ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో ఉంటుంది. ఎందుకు చెప్తున్నా, ఒక్కోసారి బహుశా ఒకరు కానీ మీరు కొనుక్కోలేపారు అనుకోండి, ఏమనుకున్నారు, అయ్యో కొనుక్కోలేకపోతే ప్రెషర్ ఫీల్ అవుతారు. ఒక్కోసారి అప్పు చేసి కొనుక్కుంది అనుకుంటాం, ఆ తర్వాత సమాధానం ఖచ్చితంగా ఉండదు. బైబిల్ చెప్పిన సమాధానం ఏంటో అనుకుంటాం, అది అది అందరికీ అనుభవించేది కాదనుకుంటాం. ఏదో చెప్పాడంటే సమాధానం, ఆ సమాధానం అంటే మనకి క్రిస్టియన్స్ చాలా మందికి ఆ సమాధానం అంటే తెలియకుండా చచ్చిపోతాం కూడా మనం. ప్రపంచం అంతటికి కలగబోయేటువంటి ఆ సువర్తమానం, ఇంగ్లీష్లో అయితే గ్లాడ్ టైడింగ్స్ అని వస్తుంది, అందుకే దాన్ని గుడ్ న్యూస్ అంటాం. అందులో మంచి ఉంది, మనందరికీ మంచి జరిగేది. ప్రపంచం అందరికీ న్యాయం చేయలేము. చూడండి, ఏదో గ్రూప్ గ్రూప్ న్యాయం చేయొచ్చు, అందులో ఒక ప్రాంతం ఆ ప్రాంతం సపోర్ట్ చేస్తారు, వేరే వాళ్ళకి అన్ని చేసిన పర్లేదు వీళ్ళు సపోర్ట్ చేస్తే వీళ్ళు ఫేవర్ పొందుతున్నారు. ప్రపంచం అంతటికి టోటల్గా న్యాయం ఎవ్వరూ చేయలేరు. మనిషి ట్రై చేస్తున్నాడు, ప్రపంచంలో సమాధానం నింపాలని ట్రై చేస్తున్నాడు, కానీ ఎవరి వల్ల కావట్లేదు. నేను ముందు చెప్పింది, వరల్డ్ వార్ వన్ వచ్చినప్పుడు, వరల్డ్ వార్ టూ వచ్చినప్పుడు ఏమన్నారంటే అందరూ కలిసి ఒకే ఏదో ఒక యూనియన్ గా ఫామ్ అయ్యి అందరూ ఒక మాట ఉంటే ప్రాబ్లం ఉండదు అంటున్నారు. యూఎన్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు, అయినా సరే రాలేదు. అలా ఎన్నో సంస్థలు వచ్చినాయి. కానీ మనిషి ఏ పర్పస్ అయితే ప్రతిదీ స్థాపిస్తున్నాడో ఆ పర్పస్ ఇంకనూ రావలేదు. ఎంతో మంది ప్రపంచం ఎంతో మంది విప్లవ నాయకులు వచ్చారు, ఏదో దరిద్రులు పైకి చేసారు, వాళ్ళందరినీ సమానం చూడండి, అది జరగదు. అది అందరూ దేవుని తెలుసుకుంటే తప్ప అది ఈ భూమి మీద జరగనే జరగదు. ట్రై చేస్తాం, అంతా కూడా టెంపరీ. అందుకే నిజంగా మనిషి తృప్తి ఎప్పుడు ఉంటుందంటే దేవుని తెలుసుకోవాలని ఉంటుంది ఆనందం, ఆయన జన్మించిన విషయాన్ని గ్రహించడంలో ఉంటుంది ఆనందం, అది వినడం, దాన్ని తలపోసుకోవడం, దాన్ని ధ్యానించడం ఉంటుంది. అందుకని ఇది వేరేగా జరగదు. ఇది వాక్యాన్ని వినడం, ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం, దాన్ని తలపోసుకోవడం, దాన్ని మన జీవితానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా పెట్టుకొని, దాన్నే సెంటర్గా పెట్టుకొని, దాన్నే బేస్ చేసుకొని ప్రతిరోజు జీవించడం. ఆయన ఎందుకు వచ్చాడు? నేను ఫోన్ చెప్తాను చూసారా, అప్పుడప్పుడు ఈ ప్రపంచం నేను కోట్ల మంది ఉన్నారు చూసారా, ఈ కోట్ల మంది కాకుండా నేను ఒక్కడే ఉన్నాను, ఒక్కడి కోసమే సరే యేసు ప్రభు జన్మించడు, ఒక్కడే ఉన్నా మీరు ఒక్కరి కోసమైనా సరే యేసు ప్రభు భూమి మీదకి వచ్చేవాళ్ళు. దేవుడు పంపించాడు. లక్షల మంది ఉన్నారని పంపించలేదు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. లోకంలో వందలుంటే వందలు, వేలుంటే లక్షలు లక్షలు, అంతగా ప్రేమించాడు కాబట్టి తన ఏకైక కుమారుని పంపించాడు. ఇది సువర్తమానం. ఇది విన్నప్పుడు కాపరు సంతోషించారు, జ్ఞానులు సంతోషించారు. హేరోదు మాత్రం కలవరపడ్డడం బైబిల్లో చూస్తాం. ఎందుకంటే ఆయన ఉనికికి ప్రమాదంగా ఉన్నారు. నిజంగానే ప్రవక్తలు ఏది చెప్పారో అది నిజంగా నేను చేస్తాడన్న భయం హేరోదుకు ఉంది కనుకనే చిన్నప్పుడే ఆయన చంపాలనుకున్నాడు. ఎంతగా నమ్ముంటే హేరోదు అంత హే అంత భయంకరమైన కార్యానికి ఒడిగడతలు ఆలోచించాడు. మరి ఈ రోజుల్లో క్రిస్టియన్స్గా మన క్రియల్లో ఆ ఇన్ఫర్మేషన్ వినిన తర్వాత హేరోదు వినగానే కలవరపడ్డాడు, చంపాలనుకున్నాడు, అలాగనే రియాక్ట్ అయ్యాడు. కాపర్లు విన్నారు, కొంత సంతోషించారు. మరి దాని గురించి వింది తలపోసుకుంటూ ఉంది. మరి చూడండి, విన్నటువంటి ప్రతి వాళ్ళు ఏదో రకంగా రియాక్ట్ అవుతూనే ఉన్నారు. గమనించి ఏదో రకంగా రియాక్ట్ అవుతున్నారు. కాపర్లు సంతోషంగా రియాక్ట్ అయ్యారు, మరి దాన్ని జ్ఞాపకం చేసుకుంది. జ్ఞానం సంతోషంగా రియాక్ట్ అయ్యారు. వాళ్ళు బహుమానాలు కూడా యేసు ప్రభువుకి తీసుకుని వచ్చారు. వాళ్ళు వాళ్ళు బహుమానాలు కొనుక్కొని వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు యేసు ప్రభు బహుమానాలు తీసుకుని వచ్చారు. వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారు. కొంచెం నేను నిజంగా నమ్మానని అంటాం, కానీ సార్ మన రియాక్షన్ ఏంటో ఆలోచించండి ఒకసారి. నిజంగా ఆ సంతోషం మన హృదయంలో ఉంటుందా? విన్నగానే మన రియాక్షన్ ఏంటో నిజంగా యాక్షన్ మనం అదే నమ్ముతాం. పుట్టుక గురించి పుట్టుక నిజంగా జరిగిన నమ్ముతున్నాను, హేరోదు నమ్మాడు, కానీ రియాక్షన్ వేరు. అందుకని ఈరోజు దేవుడు అడుగుతున్నాడు ఆ రోజున శిష్యులంటగా, నా గురించి మీరేమి అనుకుంటున్నారు? ఆ రోజు హేరోదు అలా అనుకున్నాడు, మరి కొంతమంది ఇంకోలా అనుకున్నాడు, ప్రపంచం ఇంకోలా అనుకుంది. అయితే ఈ రోజు దేవుడు పిన్ పాయింట్ పెట్టి మనల్ని అడుగుతున్నాడు, నీవు నా జన్మం గురించి ఏమని అనుకున్నావు? అన్నిటి మధ్యలో ఈ ప్రపంచం ఎంత కమర్షియల్గా అంత మన ఆవరించి ఉందో చూసా, అన్నిటి మధ్యలో దేవుడు అడిగితే ఇన్ఫర్మేషన్ నీకు తెలుసు కదా, విన్నావు కదా సువార్తమానం, ఎందుకు పుట్టాను చెప్తున్నాను, విన్నావు కదా, ఇప్పుడు నీ రియాక్షన్ ఇప్పుడు మీరు నాకు చెప్పవసరం లేదు, కానీ మీ మనసులో నేను ఈ మాట చెప్పినప్పుడు మీ రియాక్షన్ ఏంటంటే దేవునికి ఆల్రెడీ తెలుస్తుంది. అది బైబిల్ ప్రకారం నిజమైనటువంటి సంతోషము, నిజమైనటువంటి సమాధానం ఉంది. ప్రపంచానికి ఇవ్వడానికి వచ్చాడు ఆయన. ఇంకా తీరుపత్రికలు అయితే పౌలు అంటాడు, కృప ప్రత్యక్షమయ్యాను అంటాడు.
దానికి సంతోషం చెప్తాను. అందుకే బైబిల్ చూడండి, ఆయన జన్మం గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు సంతోషించకుండా వాళ్ళు ఉండలేకపోయారు. పౌలు యొక్క పత్రిక మీరు చదవండి, కొన్ని ఉపదేశాలు చెప్తారు అబద్ధ బోధ గురించి. వాడు కొన్ని ఉపదేశాలు చెప్తారు. టక్కున యేసు ప్రభు జన్మం గురించి ఒకసారి టక్ సడన్ గా మాట్లాడతాడు. దాని గురించి సడన్ గా దాన్ని పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చాలా విషయాలు చెప్తాడు, సంతోషంగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు పౌలు. ఎందుకని జన్మం జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఆయన రాయకుండా ఉండలేకపోతున్నాడు. బిజీగా అబద్ధ బోధ గురించి దాని గురించి ఎలా చేస్తున్న విషయాలు రాస్తూ ఒక ఏదో యేసు జన్మం గురించి రాగానే మళ్ళీ ఆయన దాన్ని వేరేగా రాయడం మొదలు పెడతాడు. తెలుసా, వారంతా ఆనందిస్తున్నారు. ఆనందంలో వాళ్ళు దాన్ని ఇంకా ఎక్కువ చెప్పకుండా వాళ్ళు ఉండలేకపో దాని గురించి ఎక్కువ రాయకుండా ఉండలేకపోతున్నారు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఉండలేకపోతున్నారు. అది వాళ్ళ యొక్క రియాక్షన్. ఈరోజు మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన రియాక్షన్ నిజంగా యేసుప్రభు దేవుడే, కానీ హేరోదుని అది ఏ విధంగా ప్రభావితం చేసిందో, కాపర్ని ఏ విధంగా ప్రభావితం చేసిందో, మరియని సైతం ఏ విధంగా ప్రభావితం చేసిందో చూసాం. ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిదాన్ని ప్రభావితం చేస్తుంది. అయితే మన ఏ రకంగా ప్రభావితం చేసిందంటే ప్రాబ్లం. ఏది లేకుండా ఉండదు, ఏది లేకుండా ఉండదు, ఏదో ఖచ్చితంగా ఉంటుంది. అది వినిన తర్వాత మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం, మన మనసులో మనకి ఏమనిపిస్తుంది ప్రాముఖ్యం, దాన్నే మనం పొందుకుంటాం. ఆయన కలవరపడ్డాడు, అలాగే జీవించాడు. వీళ్ళు సంతోషపడ్డారు. సంతోషపడిన ఎవరు చెప్పలేదు వీళ్ళకి, మీరు సంతోషపడిన సంతోషపడినాను ఇన్ఫర్మేషన్ చెప్పారు, వాళ్ళు సంతోషపడ్డారు. మీరు సంతోషపడిన నేను చెప్పాల్సిన పని లేదు. ఇన్ఫర్మేషన్ తెలిస్తే దాన్ని బట్టి మీరు కరెక్ట్గా రియాక్ట్ అయితే ఆటోమేటిక్గా సంతోషం మీకే వచ్చేస్తుంది. అది ఎవరు డిస్టర్బ్ చేయడానికి సంతోషం, దేవుని యొక్క సమాధానం, ప్రపంచానికి కలుగబడు గొప్ప కార్యం గురించి వాక్యాన్ని మనం విన్నాం. సువర్తమానం, మన రియాక్షన్స్ ఏంటో ఆలోచించుకోవాలి. మనం కనుక వాళ్ళ మనం రియాక్ట్ అవ్వట్లేదంటే ఎక్కడో పొరపాటు మనం చేస్తాం. ఆయన జన్మమును కూర్చోంటే విషయంలో ఎక్కడో మనం పొరపాటు చేస్తాం. మనం ఏదో ఒక విషయాన్ని మనం గ్రహించట్లేదు. అందుకని మన సమాధానం, బైబిల్ ఏదైతే సమాధానము అని సొంతం చెప్తుందో అది దేవుని ద్వారా వచ్చేది కాకుండా వేరే దాన్ని బట్టి, వస్తువులను బట్టి వచ్చేదిగా మనం పెట్టుకున్నాం. వేరే వాటి ద్వారా వచ్చేటువంటిదా పెట్టుకున్నాం. దేవుడు చెప్పింది పరసంబంధమైనటువంటిది, దేవుని దగ్గర వచ్చేటువంటిది. అది రావట్లేదంటే అది మనుషుల దగ్గర రాదు, అది వస్తువుల దగ్గర రాదు, దేవుని దగ్గర వస్తుంది. దీన్ని కరెక్ట్గా నమ్మి కరెక్ట్గా దీన్ని ధ్యానిస్తే, మర్మము సత్యాన్ని గ్రహిస్తే ఎవరు కూడా సంతోషించకుండా ఉండలేరు, ఆనందించకుండా ఉండలేరు. కాబట్టి ఈరోజు మేము ముందు నిలబడి చెప్తున్నాను, మనకి ఇవన్నీ కాదు ఇంపార్టెంట్. అవన్నీ చేసుకుంటాం, కానీ వాటికంత ప్రాధాన్యత కాదు. వాటికంటే దీనికి మనం ప్రాధాన్యత ఇస్తాం. వీటి ద్వారా మనకు ఆనందం రాదు, అది నమ్ముట ద్వారా వచ్చేటువంటి ఆనందం. జస్ట్ ఆలోచించండి మీరు, తర్వాత ఎప్పుడైనా ఇంటికి వెళ్ళాక దాని గురించి ఆలోచించండి. యేసు ప్రభు లోక రక్షకుడు, దేవాది దేవుడు, ఆయన చెప్తున్నాడు కదా వాక్యం ద్వారా, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు.
నన్ను నన్ను దేంతో పోలుస్తారు అంటున్నాడు ఆయన. నా ముందు ఎవరు నిలబడగలరు అంటున్నాడు. అలాంటి దేవాదేవుడు మన కొరకు, అనగా నా కొరకు, నీ కొరకు చిన్న పిల్లల్లాగా, ఒక బలహీనమైన సున్నితమైనటువంటి ఒక మనిషిలాగా వచ్చాడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఒక చిన్న పిల్లలాగా వచ్చాడు. మన కోసం దేవుడు అంతగా తగ్గించుకున్నాడంటే దాని ద్వారా మనకెంత మేలు కలగబోతుందో. దేవుడు జస్ట్ నన్ను ఎంత ప్రేమించాడు, మనల్ని ఎంత ప్రేమించాడు. ఇప్పుడు అందుకని ఆ ప్రేమలో మనం వేరుపా స్థిరపడాలని పౌలు చెప్తున్నాడు. అందులో ఎస్టాబ్లిష్ అయితే మనం కదిలించేది ఇంకేమీ లేదు. కాబట్టి అది జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, దేవుడు మన కోసం ఎంత చేశాడు. అందుకనే పౌలు అంటాడు, ఏకైక కుమారుని సమ ఇచ్చినటువంటి దేవుడు వాటితో పాటు మిగిలిన మీకు ఎందుకు అనుగ్రహించాడు. అది పెద్ద గిఫ్ట్ మనకి. గమనించండి, యేసు ప్రభు మనకి లోకంలో దేవుడు పంపిస్తున్నా మనకి పెద్ద గిఫ్ట్ దేవుడు ఇచ్చింది. ఇంకంతకన్నా పెద్ద గిఫ్ట్ ఎవరు లేరు, అంతకన్నా పెద్ద దేవుడు చేసేది ఏం లేదు, అసలైంది ఇచ్చేసాడు. అందుకు ఇప్పుడు పౌలు అంటున్నాడు, అది ఎంత అది చాలా పెద్ద అని పౌలు గ్రహించారు కూడా అంటున్నాడు, అంత పెద్ద ఇచ్చిన వాడు ఇది ఎందుకు చేయడు. గ్రేటెస్ట్ గిఫ్ట్ అదే. ఎవరు ఇవ్వలేనంత, ఎవరు చేయలేనంత గొప్ప కార్యాన్ని దేవుడు మనిషి కొరకు చేశాడు. అది జ్ఞాపకం చేసుకున్న విషయాన్ని గ్రహించినప్పుడు హృదయం నిండుతుంది, సంతోషిస్తుంది. ఆ సంతోషాన్ని బట్టి మనం మాటల ద్వారా, పాటల ద్వారా మనం దేవుని స్తుతిస్తుంటాం, దేవుని మహిమపరుస్తూ మనం ఉంటాం. హీరో బాగా రియాక్ట్ అయ్యాడు, కాపలు రియాక్ట్ అయ్యారు. మీ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకోండి.